voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవైవ సంవత్సరాన సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఆ సూర్యగ్రహణం వివిధ రకాల రాసుల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఆ గ్రహణం యొక్క స్పర్శకాలం, మోక్షకాలం ఎలా ఉంటుంది, అలాగే ఆ గ్రహణం సంభవించినప్పుడు రకరకాలైనటువంటి మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలో, అది ఏ రకమైన మార్పులకి ఈ గ్రహణం అనేటువంటిది ఒక సూచనగా ఉంటుంది, ఈ గ్రహణం యొక్క విశేషాలేమిటి అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై సంవత్సరాన ఏర్పడుతున్నటువంటి ఈ సూర్యగ్రహణం రాహుగ్రస్తమైనటువంటిది. అయితే ఈ గ్రహణానికి చాలా ప్రత్యేకతలు ఉండడం అనేటువంటిది మనం గమనిస్తున్నాం. మొట్టమొదటగా ఈ సూర్యగ్రహణం పేరు చూడామణి నామక సూర్యగ్రహణం ఇది. అయితే సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కానీ గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చినటువంటి సూర్యగ్రహణం లాగా ఇది కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. దీని మీద అందరికీ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, భిన్నమైనటువంటి వాదాలు ప్రతివాదాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సూర్యగ్రహణంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఆ ప్రత్యేకతలు ఎటువంటి ఫలితాలను చూపిస్తాయి అనేటువంటి విషయం గురించి కూలంకషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చూడామణి నామక సూర్యగ్రహణం అనేటువంటిది ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉదయం పది గంటల పదహారు నిమిషాలకి మొదలవుతోంది. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల దాకా దీర్ఘకాలం పాటు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. అయితే ఈ సూర్యగ్రహణం ముఖ్యంగా మృగశిర నక్షత్రంలో మొదలై వృషభ రాశిలో మొదలయ్యి ఆర్ద్ర నక్షత్రం మిథున రాశిలో ముగించటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఈ సూర్యగ్రహణానికి ప్రత్యేకతలు ఏంటంటే, మొట్టమొదటి ప్రత్యేకత ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శని గ్రహాలు వక్రచారంలో ఉండంగా, అంటే వక్ర గతిలో ఉండంగా సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. ఇది మొట్టమొదటి ప్రత్యేకత. మరొక ముఖ్యమైన అందరూ ఆలోచించదగిన ప్రత్యేకత ఏంటంటే, కాలసర్పదోషం జగర్లగ్నానికి సంభవిస్తుండగా, అంటే కాలసర్పదోషం జరుగుతుండగా ఏర్పడినటువంటి సూర్యగ్రహణం. ఇది రెండవ ప్రత్యేకత. ఇక మూడవ ప్రత్యేకత ఏంటంటే, ఈ సూర్యగ్రహణ కాలంలో సహజంగానే సూర్యగ్రహణం అంటే ఎప్పుడు ఏర్పడినప్పటికీ కూడా అమావాస్య నాడే ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మరొక ప్రత్యేకత ఏంటంటే ఆదివారం అమావాస్య నాడు ఏర్పడుతుంది. అంటే అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. ఈ సంభవించినటువంటి సూర్యగ్రహణం ముఖ్యంగా రెండు రాసులకి చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. వాటిల్లో కూడా ఒక రాశికి మాత్రం చాలా తీవ్రమైనటువంటి నష్టాలు కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మృగశిర నక్షత్రం ఆర్ద్ర నక్షత్రంలో సంభవించటం వలన వృషభ రాశికి అలాగే మిథున రాశికి ఈ గ్రహణం అనేటువంటిది చెడ్డ ఫలితాలను ఇస్తుంది. దాంట్లో కూడా ముఖ్యంగా మిథున రాశికి మాత్రమే కొద్దిగా తీవ్రమైనటువంటి దుష్పరిణామాలని ఇస్తుంది. అయితే అవి ఏ రకమైన దుష్పరిణామాలంటే, ఈ సూర్యగ్రహణం అనేటువంటిది మిథున రాశిలో ఆర్ద్ర నక్షత్రంలో ఉంది కనుక ముఖ్యంగా ఆర్ద్ర నక్షత్రం మిథున రాశి జాతకులు మాత్రం ఆరోగ్యపరంగా కానీ, అలాగే వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కానీ తీవ్రమైనటువంటి చెడ్డ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఆర్ద్ర నక్షత్రం మిథున రాశి వాళ్ళందరూ తప్పనిసరిగా గ్రహణ దోష పరిహారం అనేటువంటిది ఖచ్చితంగా చేయించుకోవాలి. మిథున రాశి వాళ్ళందరూ చేయించుకోవాలి. వృషభ రాశి వాళ్ళు కూడా ఈ గ్రహణ దోష పరిహారానికి చెప్పబడినటువంటి విధి విధానాలన్నీ కూడా పాటించవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఏం చేయాలి గ్రహణ దోష పరిహారం కోసం అని అంటే, ఈ వృషభ రాశి వాళ్ళు కానీ మిథున రాశి వాళ్ళు కానీ ఈ గ్రహణానికి ముందు అంటే తలస్నానం చేయాలి. గ్రహణం అయిపోయిన తర్వాత, మోక్షం అయిపోయిన తర్వాత కూడా తలస్నానం చేయాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా త్రీ ఫోర్ అవర్స్ బిఫోర్ కానీ ఒక రెండు గంటల తర్వాత కానీ వీలైనంత వరకు భుజించకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. కనుక ఈ సమయంలో అంటే గ్రహణం పడుతున్నటువంటి ఉదయం పది గంటల పదహారు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల మధ్య కాలంలో ఇష్టదేవత జపం అనేటువంటిది చేసుకునేటట్లయితే ఈ గ్రహణానికి ఏర్పడేటువంటి చెడ్డ ఫలితాలు కూడా మంచి ఫలితాలుగా మారి మనకి శుభమైనటువంటి ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కారణం ఏంటంటే గ్రహణ సమయంలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో, సరే జపం అంటే అందరూ చేయలేకపోవచ్చు, కనీసం భగవన్ నామం చేయగలిగిన చివరికి ఆరుద్ర నక్షత్రంలో ఈ గ్రహణం సంభవిస్తోంది గనక ఆరుద్ర రుద్రమ చేతు అంటే ఈ ఆరుద్ర శివుడి యొక్క నక్షత్రం గనక కనీసం ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైనా సరే ఈ గ్రహణ సమయంలో గనక నిష్టగా శుచిగా జపం చేయగలిగితే ఈ గ్రహణం తాలూకు చెడ్డ ఫలితాలన్నీ పూర్తి మంచి ఫలితాలుగా మారతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ గ్రహణం అంటేనే గ్రహ రాజైనటువంటి రవికి ఒక ఛాయ ఆచ్ఛాదించటం వలన అనారోగ్యం కానీ అధికారం కానీ ఇవి కోల్పోయేటువంటి పరిస్థితులు, ఆత్మవిశ్వాసం, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన మనోనిబ్బరం కోల్పోయేటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి స్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అది కూడా వృషభ రాశికి మిథున రాశికి మాత్రమే ఉంటాయి. వీళ్ళిద్దరిలో కూడా మిథున రాశి వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక వీళ్ళు గ్రహణ దోష పరిహారానికి ఇలా జపం చేసుకుని మోక్ష స్నానం అయిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు కానీ, అంటే ఇరవై రెండో తారీఖు కానీ ఇరవై మూడో తారీఖు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి గ్రహణ దోష పరిహారం కోసం శాంతి క్రియలు గనక చేసేటట్లయితే ఈ దోషం అనేటువంటిది తప్పకుండా తొలగిపోతుంది. ఎప్పుడైతే గ్రహణంలో ఒక విచిత్రమైనటువంటి విషయం ఉంది, ఫలానా రాశి వారికి దోషం అని చెప్తాం, ఫలానా నక్షత్రం వాళ్ళకి దోషం అని చెప్తాం, వాళ్ళు కంగారు పడాల్సిన పని లేదు. వాళ్ళు నేను చెప్పిన విధంగా నిష్టగా గనక చేయగలిగితే చెడ్డ ఫలితాల స్థానంలో రెట్టింపు శుభ ఫలితాలు వస్తాయి. ఇది అనుభవపూర్వకంగా రుజువైనటువంటి సత్యం. కనుక నేను చెప్పినటువంటి గ్రహణానికి సంబంధించిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీరు ఆ పరిహారాలని పాటించి చక్కగా మంచి శుభ ఫలితాలను పొందాలని పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.